చూసారు కదా, ఇదంతా అదే. ఒకటి రెండు మూడు ప్రజెంట్ అయితే నాలుగు కాలుతున్నాయి. ఇంకో దాన్ని చితి పెట్టారు ఇక్కడ, ఇంకో పక్కన ఉంది, అది దాన్ని చితి పెట్టారు. వన్ బై వన్ నాలుగు కాలుతున్నాయి ఇక్కడ అయితే, ఒక దాని తర్వాత ఒకటి. బాయ్ ఏకి దీనికి కిత్నా అయ్యా ఇధర్? అచ్చా, నాకు బోట్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే మినిమం ఒక వెయ్యి కాలుతాయి అంట. ఒక వెయ్యి బాడీస్ ఇక్కడికి వచ్చి కాలుతాయి మణికర్ణిక ఘాట్లో. నేను ఇప్పుడు దాకా ఎనభై నాలుగు ఘాట్లు చూశాను. దాంట్లో ఒక్క మణికర్ణిక ఘాట్ వచ్చి ఒకటి ఒకటి ఐదు ఐదు నాలుగు కాలుతున్నాయి ఒక్క టైంలో. హరిచంద్ర ఘాట్లో రెండు కాలుతున్నాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాలుతానే ఉంటాయి మణికర్ణిక ఘాట్లో. చూసారా, మనందరం బతకడం కోసం చేస్తూ ఉంటాం, కానీ ఇక్కడికి చావడం కోసం ఇక్కడికి వచ్చి బతుకుతారు జనాలు. ఎందుకంటే ఇక్కడ కాలిపోయి ఇక్కడ కాలితే కనుక మోక్షం దక్కుతుంది, శివుడి దగ్గరికి వెళ్ళిపోతారు అని ఒక నమ్మకం జనాలకి. అందుకని ఇక్కడికి వచ్చి బతుకుతారు. ఎప్పుడైతే ఎప్పుడు చావు వస్తుందా అని. చచ్చిపోయినప్పుడు ఇక్కడ దహన సంస్క్రియలకి చేసేసి దాన్ని తీసుకు అక్కడ పోసేస్తారు గంగా నది బూడిద తీసుకెళ్ళి. కనబడుతుంది కదా ఇదే.